chandrababu గారు చెప్పాడు.
అయ్యా వందనాలు ఆయనకి, ఎంతో వందనాలు.
ఉమ్.
ఆ, మంచిగా చేస్తున్నాడు, సరిపోయిద్ది అంతవరకు నాయన.
ఉమ్. ఇప్పుడు గతంలో ఒక ఒక పిల్లోడికే ఇచ్చేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు, అప్పుడు కూడా పదిహేను వేలు అని చెప్పి పదమూడు వేలే ఇచ్చాడు.
ఏసైనా ఇప్పుడు ఇద్దరికి ఇస్తున్నాడు.
ఇప్పుడు ఇద్దరు పిల్లలకు ఒకేసారి ఏమా?
ఇద్దరు పిల్లలకి ఇస్తున్నాడండి. ఆ, మంచిది.
ఉమ్.
లోకేష్ గారికి వందనాలు, ఆయన గారు కూడా వందనాలు.
చాలా సంతోషంగా ఉందండి. ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ప్రైవేట్ స్కూల్స్ లో ఫీజులు కట్టాలంటే చాలా కష్టంగా ఉంది సార్. ఈ పదమూడు వేలు మాకు పడింది సార్. మాకు ఒక పాప అండి, ఒక పాపకి పదమూడు వేలు పడిందండి. ఆ పదమూడు వేలు పడటం వల్ల మాకు రావడం వల్ల కొంచెం ఈ ఫీజులని పుస్తకాలని కొంచెం బర్డెన్ తగ్గింది సార్. ఈ విధంగా మేము చాలా సంతోషంగా ఉన్నామండి. అలాగే ఈ డబ్బులు మాకు ఇచ్చినందుకు నారా chandrababu గారికి, లోకేష్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
అంటే అసలు వస్తుందని ఊహించారు అసలు ఎలాగా?
అంటే అనుకోలేదు సార్, ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళకి కూడా ఇస్తారని అనుకోలేదు. కానీ బాబు గారు ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకున్నారు సార్ ఆయన.
ఈ రోజు తల్లి వందనం పడటంపై నీకు పడిందా తల్లి వందనం?
ఆ పడింది అంకుల్, థర్టీన్ థౌసండ్ పడింది.
ఆ, పడితే ఎలా అనిపిస్తుంది నీకు?
చాలా హ్యాపీగా ఉంది. మా డాడీ మా అమ్మ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు నాకు థర్టీన్ థౌసండ్ పడడం వల్ల. ప్రెసెంట్ మా డాడీ బ్యాక్ బోన్ పెయిన్, మా డాడీ బజ్జీ రాస్తాడు, మాస్టర్ అన్నమాట. మనీ కూడా అంత అవైలబుల్ లో లేవు. ఇప్పుడు నాకు ప్రెసెంట్ ఆ మనీ హెల్ప్ అవుతున్నాయి, బుక్స్ కొనడానికి కన్నా బ్యాగ్, షూస్ కి, యూనిఫామ్ కి అంత హెల్ప్ అవుతుంది.
ఉమ్, మీరు గవర్నమెంట్ మీకు ఏటీఎం పై గవర్నమెంట్ మీకు ఏం చెప్తాం?
chandrababu గారికి, లోకేష్ గారి thanks. పడతాయని అనుకోలేదు కానీ పడినాయి thirteen thousand. Thanks for the government.
డబ్బులు పడినాయమ్మా?
పడినాయి సార్.
ఎంత పడింది?
ఇరవై ఆరు వేలు ఇద్దరికి, బాబుకి పాపకి ఇద్దరికి కలిపండి.
ఉమ్. ఆ, ఇప్పుడు ఇరవై ఆరు వేలు పడటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది సార్. మా ఆయన కార్పెంటర్ వర్క్ చేస్తారు. ఇప్పుడు వర్క్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఈ డబ్బులు పడడం వల్ల మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇదివరకు అంటే ఒక్కళ్ళకి వేస్తారు అని కూడా నమ్మకం ఉండేది కాదు. ఇప్పుడు ఇద్దరికి రావడం వల్ల చాలా ఆనందంగా ఉంది.
అంటే
ఇప్పుడు మాత్రం చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీ.
ఉమ్, ఉమ్.
ఇద్దరికి పడి చాలా ఆనందపడుతున్నాం. ఇప్పుడు ఇద్దరికి పడడం వల్ల మాకు చాలా చాలా ఆనందంగా ఉంది సార్. నారా లోకేష్ గారికి, నారా chandrababuకి ధన్యవాదం సార్.
తల్లి వందనం పడటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇద్దరికి పడింది. chandrababu గారి దయ వల్ల, ఆ ఈ గవర్నమెంట్ దయ వల్ల ఇద్దరికి పడింది. మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు కొంచెం బర్డెన్ తగ్గింది. పిల్లలకి బుక్స్ కానీ బ్యాగ్స్ కానీ వాటి కానీ.
అసలు ఎలక్షన్ లో తల్లి వందనం ఇస్తామని అన్నారు, అసలు వన్ ఇయర్ లోపు ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
మేము అనుకోలేదు, ఆయన అనుకున్న మాట నిలబెట్టారండి. బాబు గారి దయ వల్ల ఇద్దరికి పడింది. మేము చాలా ఆనందంగా ఉన్నాం. గవర్నమెంట్ కి ధన్యవాదాలండి.
అమలు బాగా చేశారు. ముఖ్యంగా చాలా ధన్యవాదాలు chandrababu గారికి, లోకేష్ గారికి. ఎందుకంటే చెప్పిన మాట ప్రకారం చేశారు. నాకు ముగ్గురు పిల్లలండి. ఈ ముగ్గురు పిల్లల్లో మొత్తం ఇద్దరు పిల్లలు గవర్నమెంట్ స్కూలే. మా అమ్మాయి రాధా గవర్నమెంట్ కాలేజ్ లో చదువుతుంది. నేను చేసే చిన్న సెక్యూరిటీ జాబ్ అండి. నాకు వచ్చే నెలకి పదమూడు వేలు. ఇవాళ ఇంత అమౌంట్ వచ్చిందంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, మొత్తం ముప్పై తొమ్మిది వేలు మూడు నెలలు కష్టపడితే ఒక్క రోజులో ఇచ్చారు chandrababu గారు. ఈ లైఫ్ లో ఎప్పుడు ఇంత మనస్ఫూర్తిగా చెప్పాలి, ఎంత వచ్చిందో అంతే చెప్పాలి. రాలేండి ఆ వచ్చి రాలేని వాళ్ళు అంటున్నారు. అది అది దేవుడికి తెలుసు.
ఒక్కరికి వస్తుంది అనుకున్నారా?
మాకు ఒక్కరికి వస్తారని ఫస్ట్ నుంచి అనుకున్నాం, కానీ నిన్న రాత్రి కూడా ఒక్కరికి వస్తారు అనుకున్నాం. కానీ ఇందాక ఫోన్ లో చూసుకుంటే ఐదు పాకు మెసేజ్ లో వచ్చింది. చాలా సంతోషిస్తున్నాం. ఇప్పుడు నాకు మూడు నెలల జీతం వాళ్ళు ఒక్క రోజు వచ్చిందంటే ఇంకా ఏం చెప్పాలో నాకైతే మాట్లాడట్లే. నేను చిన్న సెక్యూరిటీ జాబ్ అని చేసేది. chandrababu నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలండి. ముఖ్యంగా ఎందుకంటే ఆ చెప్పిన మాట ప్రకారం చేశారు. హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. దానివల్ల ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను సార్.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తామని నాకు నలుగురు పిల్లలకి నాకు నాకు అరవై వేలు అందింది. జై చంద్రన్న, జై తెలుగుదేశం. ఇటువంటి సీఎం రాష్ట్రానికే కాదు దేశానికి కూడా అవసరము. బలహీన బడుగు వర్గాలకి ఇటువంటి నాయకుడు ఉండాలి. రాష్ట్రం కాదు దేశం కూడా అభివృద్ధికి కూడా సహాయపడుతుంది.
thalliki vandanam కింద మా ముగ్గురు పిల్లలకి పదమూడు వేలు పదమూడు వేలు ముప్పై తొమ్మిది వేలు పడ్డాయి.
కూటమి ప్రభుత్వం వచ్చాక మా పాప thalliki vandanam అందింది.
నా పేరు సువర్ణ, శిక్షణ గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా. thalliki vandanam కింద ముగ్గురు పిల్లలకు పదహైదు వేలు చొప్పున chandrababu గారు ముగ్గురికి పదహైదు వేలు చొప్పున ముగ్గురు పిల్లలకు మా ఖాతాకు జమ చేయడం జరిగింది. chandrababu గారు మాటలు నిలబెట్టుకున్నారు. chandrababu గారికి నా కృతజ్ఞతలు.
ధన్యవాదాలండి. నా పేరు దాకే సౌందర్య, నిడదవోలండి, తొమ్మిదో వార్డు. గత ప్రభుత్వంలో ఒక పాపకి అందిందండి అమ్మఒడి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇద్దరు పిల్లలకి కూడా మాకు thalliki vandanam పడిందండి. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. నారా chandrababu నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి. టైంకి మా స్కూల్ టైంకి పిల్లలకి బుక్స్ కానీ అవసరతలు కానీ మాకు టైంకి వేశారండి.
అందరికీ నమస్కారం. నా పేరు ముంజులూరు జ్యోతిర్మయి, పొదిలి గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. thalliki vandanam అనే నుంచి నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. thalliki vandanam నుంచి నాకు ముప్పై వేలు ఈ సంవత్సరం వచ్చాయి. పిల్లలు యూనిఫామ్లు కానీ అన్ని మంచిగా వచ్చాయి. thalliki vandanam కూటమికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
కదిరి మండలం కుమరవాండ్లపల్లిలో నివాసం ఉంటున్న మేము మా ఇద్దరు పిల్లోళ్ళకు thalliki vandanam కింద ఇద్దరికి ఇరవై ఆరు వేలు ఈరోజు జమ చేసింది. chandrababu నాయుడు గారికి, లో నారా లోకేష్ గారికి ధన్యవాదాలు.
బాపట్ల జిల్లా అద్దంకి మండలం మణికేశ్వరం ఎస్సీ కాలనీ. chandrababu నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పాడో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా అన్నాడో thalliki vandanam డబ్బులు మా పిల్లలిద్దరికీ ఇచ్చి వచ్చినాయి. ఇరవై ఆరు వేలు పడ్డాయి ఇద్దరికి. మాకు సంతోషంగానే ఉంది. కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అది చేశారు, బాగానే ఉంది. హై స్కూల్లో సైకిల్ కూడా ఇచ్చారు మా అమ్మాయికి. కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పారో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నారు, ఇచ్చారు.
నాకు ఇద్దరు పిల్లలు. గత ప్రభుత్వంలో ఒక పిల్లగాడికే పదమూడేళ్ళు పైసలు పడ్డాయి. పదిహేను ఏళ్ళు అన్నారు, పదమూడేళ్ళు ఇచ్చారు. ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ తరఫున ఇద్దరు పిల్లలకి పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళు వచ్చింది. ఒక పిల్లగాడికి చొప్పున రెండేళ్ళు తీసి కలెక్టర్ ఆఫీస్కి పంపిస్తే అవి స్కూల్కి మనం పిల్లలు చదువుకునే స్కూల్లోనే వాళ్ళకి మెయింటెనెన్స్గా వస్తున్నాయి. మన పిల్లలు చదువుకునే స్కూల్లో అంతకుముందు దొడ్డు బియ్యం పెట్టేటోళ్ళు ఇప్పుడు సన్న బియ్యం పెడుతున్నారు. పుస్తకాలు, బ్యాగ్స్, షూ, యూనిఫామ్ అన్నీ ఇస్తున్నారు.
అంతకుముందు దొడ్డు బియ్యం తిన్నప్పుడు కడుపు కడుపు నొస్తుంది అని చెప్పనని బాధపడేటోళ్ళు, ఏడ్చేటోళ్ళు ఇంటికి వచ్చి. ఇప్పుడు సన్న బియ్యం అయ్యే వరకు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఏలూరు సాంబశివరావు గారికి నా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు విశాలక్షి. మాది బాపట్ల జిల్లా, వేమూరు నియోజకవర్గం, మాది అమర్తలూరు గ్రామం. మా నాకు ఇద్దరు పిల్లలండి. గత ప్రభుత్వంలో ఒక్క ఒక పిల్లకే పడింది అమ్మఒడి. ఇప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఇద్దరు ఆడపిల్లలకు పడింది. చంద్రబాబు గారికి, నారా లోకేష్ బాబు గారికి, నక్కా ఆనంద్ బాబు గారికి ధన్యవాదాలు.
మా పిల్లలు ఇద్దరు విశ్వశాంతి స్కూల్లో చదువుతున్నారండి. గత ప్రభుత్వంలో మా పాప ఒక్కదానికే డబ్బులు పడినాయి. ఈ ప్రభుత్వంలో మాత్రం మా ఇద్దరు పిల్లలకి డబ్బులు పడినాయి అని మా స్కూల్లో ఈరోజు చెప్పారండి. చాలా సంతోషంగా ఉన్నాం మా కుటుంబం అంతా కూడా. చాలా thanks అండి చంద్రబాబు నాయుడు గారికి.
ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు గారు, మా ఇద్దరికి చదువుకి ఉపయోగమైన డబ్బుల్ని ఇచ్చినందుకు. Thank you so much.
గత ప్రభుత్వం అమ్మఒడి అని చెప్పి ఎంతమందికి ఉంటే అంతమంది అని చెప్పి ఒక పిల్లవాడికి వేశారు. ఈ ప్రభుత్వం వందనం అని చెప్పి ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి వేశారు. దీనికి ఇదిగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు నియోజకవర్గం చిన్నశంకరపూర్ గ్రామం. మరి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద మనిషికి పదిహేను వేలు చొప్పున వేస్తానన్నారండి. మరి ఇచ్చిన మాట ప్రకారం ప్రతి కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పిల్లలు వేశారండి. ఈ రోజు మా ఇద్దరు పిల్లలకు కూడా మా అకౌంట్లో పడ్డాయండి. మరి గత ప్రభుత్వంలో అయితే కుటుంబంలో ఎంతమంది ఉన్నా ఒకరికే పడేదండి. మరి ఈ ప్రభుత్వంలో అయితే అలా కదని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఆయన ఇచ్చిన మాట నెరవేర్చుకున్నాడండి. మరి ఆయనకు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.